అండి, first of all for making it so special to all the media friends. ఎందుకంటే మేము చేసిన ఏ ప్రయత్నం అయినా, అది కొత్తదైనా, ఎలా ఉన్నా దాన్ని వైడర్ సెట్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యేది మీ వల్లే. అండ్ ఈ ట్రైలర్ ఈరోజు మీ సమక్షంలో రిలీజ్ చేసినందుకు నిజంగా I'm happy. PV అన్న, thank you for making this possible and hope you all like it. ఎందుకంటే ఇందాక పివి గారు చెప్పినట్టు ఇది నాకు చాలా కొత్త ప్రయత్నం నేను చేసిన సినిమాలను సంబంధించి. And thank you Chay and Akhil for making this event so special for us. Nagarjuna గారు ఇక్కడ లేని లోటును మీరు ఇద్దరు తీర్చారని నేను అనుకుంటున్నాను. కానీ ఎక్కడో Nagarjuna గారిని మాత్రం ఇంకా నేను మిస్ అవుతున్నాను పర్సనల్గా. ఎందుకంటే నిజంగా ఆయన గురించి మాట్లాడితే నేను ఎమోషనల్ అయిపోతాను. ఎందుకంటే ఇది ఆయన నమ్మకం, పివి గారి నమ్మకం, Karthi నమ్మకం అని నేను, Karthi గారి నమ్మకం అని నేను మీకు ముందే చెప్పాను. సో వీళ్ళ ముగ్గురు నమ్మకమే ఈ సినిమా. అండ్ నిజంగా ఇప్పుడు మీరు చూసిన విజువల్స్ కానీ ఇవి కానీ ఒక డైరెక్టర్ అనుకుంటేనో, ఒక కెమెరామన్ అనుకుంటేనో, లేకపోతే ఇంకెవరో ఈజీగా అనుకుంటే వచ్చేవి కాదండి. దానికి నిజంగా ఒక గట్స్ ఉన్న ప్రొడ్యూసర్ కావాలి. అండ్ that is PV అన్న. నేను పివి అన్న అని ముద్దుగా పిలుచుకుంటాను అండ్ నన్ను తమ్ముళ్ళ చూసుకుంటారు. నిజంగా ఒక తమ్ముడు సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా తీశారు ఈ సినిమా. ప్యారిస్ అనేది అంత ఈజీ కాదు, one of the most expensive places on this earth. అలాంటి ప్లేస్కి వెళ్ళి ఒక 12 డేస్ ఎక్స్టెన్సివ్గా ప్యారిస్లో ఏ లొకేషన్, ఏ ల్యాండ్ మార్క్ మిస్ అవ్వకుండా చూపించాం. సో అండ్ ప్రతిదీ the journey was beautiful. చాలా సినిమాలు చేస్తాం ఉంటాయి కానీ I think Oopiri will remain very special to me and ఒక జర్నీలా మాకు మిగిలిపోద్దని అనుకుంటున్నాను. సో ఇది మీరు March 25th we're definitely coming and సమ్మర్లో ఫస్ట్ సినిమా. సో ఎగ్జామ్స్ అయిపోయాక మీ అందరికి కూడా I think it will be a breath of relief and it's a very special film మా అందరికీ. సో మీరందరూ కూడా చూసి అలాగే ఫీల్ అవుతారని మేము అనుకుంటున్నాం. And all the cast and crew, from all the cast and crew and the producer, the director, the whole departments అన్నీ కూడా very anxiously waiting for March 25th అండి. We need all your blessings. Thank you, thank you very much.